నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనం తాంబూలం, భగవంతుడికి తాంబూలాన్ని సమర్పించే ఉపచారం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు షోడశోపచార పూజలో 15వ ఉపచారం నీరాజనం. కర్పూర దీపంతో భగవంతుడికి దివ్య దర్శనం సమర్పించే మంగళ ఉపచారం. నీరాజనం అనేది కర్పూరం లేదా చిన్న దీపాన్ని వెలిగించి దేవుని ముందు వలయం తిప్పుతూ చేసే దివ్యకాంతి ఆరాధన. ఇది సూచించేది దైవకాంతి, అంధకార నివృత్తి, మనసుకు శాంతి, భక్తి, ఏకాగ్రత, పూజ యొక్క మంగళ సమాప్తి. కర్పూరం పూర్తిగా దహనమై తనను తాను సమర్పించుకుంటుంది. అందువల్ల నీరాజనం భక్తి యొక్క శ్రేష్ఠ రూపంగా శాస్త్రాలు పేర్కొంటాయి. నీరాజన మంత్రం గణపతి పూజలో అయితే ఓం శ్రీ మహాగణాధిపతే నమః కర్పూర నీరాజనం దర్శయామి, నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి అని స్మరించాలి. దీని యొక్క అర్థం ఏమిటంటే కర్పూర నీరాజనం దర్శయామి, ఈ పవిత్ర కర్పూర దీపంతో నీరాజనం సమర్పిస్తున్నాను అని అర్థం. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, నీరాజనం అనంతరం మీ ముఖం శుద్ధి చేసుకునేందుకు ఈ ఆచమనీయం సమర్పిస్తున్నాను స్వామి అని అర్థం. పూజలో నీరాజనాన్ని ఎలా చేయాలి? కర్పూరాన్ని వెలిగించి భగవంతుడి విగ్రహం ముందు వలయం లేదా అష్టదిక్కుల వైపు నెమ్మదిగా తిప్పాలి. దీపం విగ్రహానికి తగలకూడదు. కేవలం జ్యోతి దేవునిపై ప్రకాశంగా ఉండాలి. స్వామి, ఈ జ్యోతి అంధకారాన్ని తొలగించి నా హృదయాన్ని పవిత్రం చేయాలి అనే ఆలోచనతో మనం దర్శించుకోవాలి. కర్పూరం పూర్తిగా దహనం అయ్యే వరకు ధ్యానంతో చూడాలి. నీరాజనం అనంతరం శుద్ధ జలంతో ఆచమనీయం సమర్పించాలి. ఇలా షోడశోపచార పూజలో 15వ ఉపచారం నీరాజనం పూర్తయింది. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతుంది మంత్రపుష్పాంజలి, పూజను సంపూర్ణంగా ముగించే పవిత్ర ఉపచారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పూజా భాగాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః.